మనం మెదడును ప్యాకెట్లో పెట్టుకుని ప్రవర్తిస్తుంటాం, నిజమా కాదా? భగవంతుడు మనకు చేతుల్లో శక్తిని, మెదడులో తెలివిని ప్యాక్ చేసిస్తాడు. ఆ ప్యాకెట్ని మన చదువు అనే చేతులతో విప్పకుండానే పడేస్తుంటాం. దీనికి నేను ఒక కథ చెప్తా. ఒక ఊర్లో కోటీశ్వరుడైన తండ్రికి ఒక కొడుకున్నాడు. అతడు ప్రతిరోజు కాలేజీకి వెళ్ళేటప్పుడు కార్ల షోరూంలో ఉన్న ఒక ఖరీదైన కారును చూస్తుండేవాడు. అతడు ఫస్ట్ క్లాస్లో కాలేజీ పాస్ అయిన రోజున అతని తండ్రి పిలిచి ఏం బహుమతి కావాలో కోరుకోమంటాడు. ఆ రోజు అతని బర్త్డే కూడా. ఆ రోజు సాయంత్రం ఆ బర్త్డే పార్టీ జరిగాక తండ్రి అతన్ని గదిలోకి పిలిచి ఒక గిఫ్ట్ బాక్స్ అందిస్తాడు. అతడు ఆ గిఫ్ట్ బాక్స్ను చూస్తూ కొంచెం నిరాశతో సగం చించుతూ అందులో ఉన్న భగవద్గీత పుస్తకాన్ని చూస్తాడు. ఆ భగవద్గీత పుస్తకాన్ని చూడగానే అతడు అక్కడ వదిలేసి బయటకు వెళ్ళిపోతాడు. తర్వాత కొన్నాళ్ళకి అతడు కాలేజ్ అయిపోయిన తర్వాత పై చదువులు చదవడానికి ఫారెన్కి వెళ్ళాల్సి వస్తుంది. అతను అక్కడికి వెళ్ళిపోయి పై చదువులు చదువుకుంటాడు. చదివిన తర్వాత అతని తండ్రికున్న బిజినెస్ని ఎక్స్పాన్షన్ చేసి అతడు అదే ఫారెన్లో సెటిల్ అయిపోతాడు. కొన్నాళ్ళకి తన తండ్రి మరణించిన వార్త విని ఇండియాకి తిరిగి వస్తాడు. తిరిగి వచ్చిన తర్వాత అతడు ఆ కార్యక్రమాలన్నీ జరిగిన తర్వాత అతడు ఆ ఫైల్స్, ఆ పుస్తకాలు సర్దుతూ ఉండగా అక్కడ అతనికి ఆ రోజు చించి పడేసిన బాక్స్ కనిపిస్తుంది. ఆ బాక్స్ చూడగానే అతనికి ఆ రోజు చేసిన సంఘటన గుర్తుకొస్తుంది. ఆ సంఘటన గుర్తుకొచ్చి ఆ బాక్స్ మళ్ళీ ఒకసారి ఓపెన్ చేస్తాడు. ఓపెన్ చేసి చూడగానే అందులో ఒక బుక్ కనిపిస్తుంది. అది భగవద్గీత బుక్. అక్కడ ఆ భగవద్గీత బుక్లో ఆ మధ్యలో ఒక చెక్ ఉంటుంది. ఆ చెక్ ఏంటంటే ఆ రోజు తన తండ్రి అతని కారు కొనుక్కోవడానికి ఒక చెక్ సైన్ చేసి అందులో పెట్టి గిఫ్ట్గా ఇస్తాడు. ఆ రోజు చూడకుండా అతను అక్కడ పడేసి బయటకు వెళ్ళిపోతాడు. మనం కూడా చాలాసార్లు అర్థం చేసుకోకుండానే ఇలాగే చేస్తుంటాం. భగవంతుడు మనకి చేతుల్లో శక్తిని, మెదడులో తెలివిని ప్యాక్ చేసిస్తాడు. కానీ మనం వాటిని కోరిన రూపంలో బహుమతిగా రాలేదని పక్కన పడేస్తుంటాం. మెదడు అనే ప్యాకెట్ని చదువు అనే చేతులతో పూర్తిగా విప్పకుండానే పడేస్తూ ఫెయిల్ అవుతుంటాం.